ప్రభుత్వ ఉద్యోగాలు ఆశించాలంటే ఉద్యమంలోకి రాకూడదు. ప్రభుత్వాల చుట్టూ తిరిగితే ఏదైనా పోస్టులు ఇస్తారు, కానీ వ్యతిరేకంగా వస్తే ఎవరు రారు, వ్యతిరేకిస్తే రాదు.
అవును, మంత్రుల చుట్టూ ముఖ్యమంత్రి చుట్టూ.
సో మేము ఇక్కడ వచ్చింది బీసీల కొరకు, మా మా అభివృద్ధి కొరకు, వాళ్ళ సంక్షేమం కొరకు, వాళ్ళ వాళ్ళను మనం చైతన్యం చేయడం కొరకు, అంతే తప్ప మన మీద పదవులు కూడా ఆశించడం కాదు. నేను మొదటి నుంచి కూడా చెప్తున్నా ఏంటంటే మనం ఎట్టి పరిస్థితుల్లో ఏ పదవి కూడా మనం స్వీకరించేది లేదు. మొదలు తెలంగాణ రాష్ట్రంలో బీసీల రాజ్యాధికారం అనేది నా స్వప్నం, నా లక్ష్యం అని నేను ఇంతకుముందు నా పుస్తకంలో రాసుకున్నా, ఇది కూడా అదే చెప్తున్నా.
అంటే ఏం చేయబోతున్నారు sir? What is your me planning ఏంటి ఫ్యూచర్
సరే, ఇప్పుడు మేమైతే ఇప్పటి వరకు కొంత భావజాల వ్యాప్తి కొరకు క్రియేట్ చేసినాం.
అవేర్నెస్?
రేపు శిక్షణలు ఇస్తాం, అవసరం వచ్చినప్పుడు పొలిటికల్ పార్టీ కూడా పెడతాం. ఇప్పుడు ఏం లేదు, బట్ టైం వచ్చినప్పుడు మాత్రం దాన్ని కూడా మనం బయటకు తీయాల్సిన టైంలో బయటకు తీస్తాం.
అంటే ఇప్పుడు ప్రభుత్వాన్ని మీరు ఏం కోరుతున్నారు సార్?
ప్రభుత్వాన్ని మేము కోరేది ఏంటంటే, మీరు ఏదైతే బీసీలకు ప్రామిజులు చేసిండో మొదలు ఆ ప్రామిజులు ఫుల్ఫిల్ చేయండి. మీ చేతిలో ఉన్న పని మీరు మొదలు చేయండి. మీ చేతిలో ఇవాళ మీకు
బీసీ కార్పొరేషన్ ఏర్పాటు చేయాలి.
బీసీ కార్పొరేషన్ ఉంది కదా ఇక్కడ, కేంద్రంలో బీసీ మంత్రిత్వ శాఖ కావాలి.
ఉంది, ఓకే ఓకే.
మన దగ్గర ఆల్రెడీ ఇరవై ఒక్క కార్పొరేషన్లు ఉన్నాయి ఇవాళ బీసీ కార్పొరేషన్ల. సో మేమేమంటున్నాం, తెలంగాణ రాకన్నా పూర్వం అన్న మాకు
బీసీ ప్రధానమంత్రి ఉన్నాడు కదా సార్, ఇంకేంటి?
ఒక ప్రధానమంత్రి పదవి ఉండగానే అయిపోతుందా? సో మనకు కావాల్సింది ఏంది ఆర్థిక పరంగా. కేంద్రంలో కూడా యాభై లక్షల కోట్ల బడ్జెట్ యాన్యువల్గా, బీసీలకు కేటాయించింది ఎంత అండి? ఆడ కూడా రెండు వేల కోట్లు. ఏమని చెప్పుకుంటే నవ్విపోతాం మనం దేశానికి.
మొత్తం దేశానికి.
సో ఇవన్నీ ఉన్నాయి. వాళ్ళు ఏదో ఈ మధ్య ముద్ర లోన్లు, ఆ లోన్లు, ముద్రా లోన్లలో మాకేమొచ్చిందండి అరవై ఐదు శాతం. నేను మొన్న లెక్క తీసిన నా పుస్తకంలో ఉంది ఇప్పుడు ఇలా ముప్పై నాలుగు లక్షల కోట్లు గత పది సంవత్సరాలుగా మీరు ఇస్తే అందులో మాకు వచ్చింది ఎంత అండి? బీసీలకు వచ్చింది ఎంత? ఇరవై శాతం రాలేదు, అరవై ఒక శాతం ఊసిలు కొట్టుకుపోయింది. సో ఇవాళ రుణమాఫీ జరుగుతుంది, దీని మీద లాభం ఎవరికి అవుతుందండి? తెలంగాణ ఇప్పుడు భారతదేశంలో పదహారు లక్షల ఇరవై ఇరవై ఆరు లక్షల sixteen point two six lakh crores రుణమాఫీ అయితే అందులో బీసీలు ఎవరండి, ఎస్సీలు ఎవరు, ఎస్టీలు ఎవరు? సో ఇవన్నీ ఉన్నాయి సరే, అవన్నీ పక్కన పెడదాం. సో ఈ ఇన్ఫర్మేషన్
అంటే మరొకసారి తెలంగాణ రా ప్రత్యేక రాష్ట్ర ఉద్యమం కోసం ఎంత పోరాటం జరిగిందో మొత్తానికి తెలంగాణ వేదిక కావాలి. అదే క్రమంలో బీసీలకు న్యాయం జరగాలంటే బీసీలను తెలంగాణలో అవేర్నెస్ చేయాల్సిన అవసరం ఉంది
చేయాలి. ఇప్పుడు మేము మొదటి నుంచి చెప్తున్నాం ఏంటంటే తెలంగాణ రాష్ట్రము ఒక భౌగోళిక రాష్ట్రం వచ్చింది, సామాజిక తెలంగాణ రాలే. తెలంగాణ వచ్చిన తర్వాత బీసీలకు న్యాయం జరగాలి. తెలంగాణ వచ్చినాక పద్దెనిమిది పాయింట్ పదిహేడు లక్షల కోట్లు రాష్ట్ర ప్రభుత్వాలు గత పదకొండు సంవత్సరాలుగా ఖర్చు పెట్టినాయి. నేను ఖర్చు పెట్టింది చెప్తున్నా, allocation eighteen point one seven lakh crores.
Sir.
ఇందులో బీసీలకు బీసీ డిపార్ట్మెంట్ ద్వారా ఖర్చు పెట్టింది twenty eight thousand nine hundred crores
కేవలం ముప్పై వేల కోట్ల రూపు అంతే.
only B C department. సరే, మీరు పోతే మీరు పశు సంవర్ధక శాఖ పోతే ఇంతకుముందు చెప్పారు పశువులు ఇచ్చాము, అది eight thousand nine hundred crores ఇచ్చిండ్రు, అందులో వెయ్యి కోట్ల స్కామ్ అయిందని సిఏజీ చెప్పింది. ఇక పోతే ఫిషరీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకు పదకొండు వందల కోట్లు. ఇట్లా నేను అన్ని డిపార్ట్మెంట్లది కూడా లెక్క కట్టి ఇట్లా రాసిన. సో అన్ని డిపార్ట్మెంట్ల లెక్క తీసుకున్నా కానీ ఈ పద్దెనిమిది లక్షల పద్దెనిమిది ఎయిటీన్ పాయింట్ సెవెంటీన్ ల్యాక్ క్రోర్స్లో బీసీల మీద ఖర్చు పెట్టింది లక్ష కోట్లు లేవు. అంటే బీసీలు జనాభాలో తెలంగాణ రాష్ట్రంలో ఇవే మీరే యాభై ఆరు శాతం తెలుస్తుంది, మీరు యాభై ఆరు శాతం మీరే తెలుస్తుంది, ఖర్చు పెట్టింది ఐదు శాతం లేదు.
యాభై శాతం ఉన్నారు కానీ దాంట్లో బడ్జెట్లో అన్యాయం జరుగుతుంది. రైట్, ఒక్క నిమిషం ఒక్క నిమిషం సార్. సూర్యారావు గారు.